Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బీట్రూట్ హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో బీట్రూట్ హల్వా. బీట్రూట్ని డైలీ తీసుకునేదానికి ట్రై చేయండి. బీట్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన ఆరోగ్యానికి ఎంతో మంచిది బీట్రూట్ డైలీ తీసుకుంటే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బీట్రూట్తో హల్వా అనే కాదండి, ఏదో ఒక రెసిపీని చేసి తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు హల్వా ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ పావు కిలో బీట్రూట్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత బీట్రూట్ని అయితే పీలప్ చేసుకోవాలండి. పైనుండే పొట్టునంతా తీసేయాలి. బీట్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బీట్రూట్ని డైలీ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయి. బీట్రూట్లో calcium, magnesium, potassium, iron, vitamin A, vitamin సిలు పుష్కలంగా ఉంటాయండి. ఎదిగే పిల్లలకు బీట్రూట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఆ తర్వాత హార్ట్, బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుందండి ఈ బీట్రూట్ అనేది. చూడండి, ఈ బీట్రూట్ని ఇలా పీలప్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ని అంతా బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత గ్రేటర్ ఒకటి తీసుకొని పెద్ద పెద్ద హోల్స్ ఉండే దాంట్లో ఈ బీట్రూట్ని గ్రేట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా తురుముకోవాలి. బీట్రూట్ని డైలీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారండి. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు బీట్రూట్ని అయితే డైలీ తీసుకోవాలండి. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, బిడ్డకు చాలా మంచిది. ఫ్రూట్స్లో యాపిల్ ఎంత బాగా పనిచేస్తుందో కూరగాయల్లో బీట్రూట్ అనేది అంత ఫుల్గా పనిచేస్తుందండి. చూడండి, ఇలా బీట్రూట్ని అంతా తురుముకోవాలండి. ఈ గ్రేటర్ని అంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పొడవుగా అయితే బీట్రూట్ని తురుముకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్న బాదము, జీడిపప్పునైతే తీసుకొని నెయ్యిలో వేసుకోవాలండి. ఇది కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని అయితే యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొక టూ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేడయిన తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ని అయితే వేసుకోవాలండి ఇందులో. చూడండి, ఇలా వేసుకోవాలి. ఈ నెయ్యిలో కొంతసేపు ఈ బీట్రూట్ని కలుపుకొని కుక్ చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి కొంతసేపు. ఇలా కుక్ అయిన తర్వాత ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్లో బాగా కలుపుకోవాలండి ఈ బీట్రూట్ని. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలల్లో బీట్రూట్ని బాగా మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చండి షుగర్ని అయితే. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ని అంతా బాగా ఈ బీట్రూట్ మిశ్రమంలో కలుపుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టి కొంతసేపు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ మిల్క్ పౌడర్ని అంతా బాగా కలుపుకోవాలండి ఈ హల్వాలో. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి ఈ హల్వాలో. చూడండి, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా డ్రైగా అయ్యేంత వరకు హల్వాని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, హల్వా అయితే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇంతవరకు కుక్ అయితే సరిపోతుందండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. హల్వాని అంతా ఇలా తీసుకున్న తర్వాత గార్నిష్ కోసము వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి.
అంతేనండి, beetroot halwa recipe అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో బీట్రూట్ హల్వా అయితే. అంతే హెల్తీగా కూడా ఉంటుందండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.